తోలుకోరాకపోతే
నీ సంగతి నా సంగతి ఉంటది. ఈ ఇంట్లో నువ్వైనా ఉండాలి, నేనైనా ఉండాలి.
ఏ నీకు ఎట్లా అనిపిస్తుంది నీకు?
నీకెట్లా అనిపిస్తుంది?
గుండె ఆగిపోతాందే, ఒళ్ళు కాగిపోతాందే.
అంటే నీ ఇష్టమా? నువ్వు చెప్పినట్టు నేను వినాలా?
అంటే నీ ఇష్టమా?
అంటే మరి వినొద్దా?
నువ్వు చెప్పినట్టు నేను వినాలా? కాదు.
నెట్టెత్తునైంది
అంటే నీకు ఒకసారి చెప్పినప్పుడు అర్థం కదా?
నాకు కాదు. ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, ఎలా ఉన్నారు మీరు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నా. సో ఈరోజు వీడియో ఏంటంటే ఒక శిరీష మీద అయితే prank చేయబోతున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? prank అంటే ఏంటిదని చెప్పలేదు కదా. prank అంటే మాకు బర్రె దుడ్డే పిల్ల అయితే ఒకటి ఉందన్నమాట. నేను అమ్ముదామని చెప్పిన, కానీ శిరీష అయితే వద్దని చెప్పేసింది నాకు. అయితే ఆమెకు తెలియకుండా నేను ఈరోజు అమ్మేసిన అన్నమాట. సో ఇప్పుడు సడన్గా వెళ్ళి శిరీషతోటి చెప్తాను అన్నమాట, నేను దుడ్డ పిల్లని అయితే బర్రె దుడ్డ పిల్లని అయితే అమ్మేసిన అని చెప్తా. ఆమె ఏ విధంగా రియాక్ట్ అవుతుందో ఈ వీడియోలో అయితే చూద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? Let's go. ఆమె వంట అయితే చేస్తుంది బయట. ఓకే ఓకే, కెమెరా అయితే ఇక్కడ షేర్ చేసేసిన, రైట్. కానీ నీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయినా,
ఏం విషయమో?
మన బర్రె దుడ్డే పిల్ల ఉంది కదా, బర్రె దుడ్డే, అది అమ్మేసిన.
5 minutes later.
అసలు నీకేమంటున్నా వినిపిస్తుందా?
ఏంటిదే?
ఏంటిది అంటే బర్రె దుడ్డే అమ్మి ఎట్లా డబ్బులు తీసుకుని వచ్చినావా, అవే డబ్బులు వాళ్ళ ఆయనకి ఇచ్చి ఆ బర్రె దుడ్డని తోలుకొని రా ఇంటికాడ.
ఏంటిది చెప్పు. తొలకరాకపోతే
నీ సంగతి నా సంగతి ఉంటది. ఈ ఇంట్లో నువ్వైనా ఉండాలి, నేనైనా ఉండాలి. తోలుకో రాకపోతే అని మళ్ళీ అడుగుతాను.
ఏ నీకు ఎట్లా అనిపిస్తుంది నీకు?
నీకెట్లా అనిపిస్తుంది?
అంటే నీ ఇష్టమా? నువ్వు చెప్పినట్టు నేను వినాలా?
అంటే నీ ఇష్టమా?
అంటే మరి వినొద్దా?
నువ్వు చెప్పినట్టు నేను వినాలా? ఎందుకు వినాలి?
ఎందుకు వినాలంటే
నువ్వు కూడా మనిషి, నేను కూడా మనిషి. నేను చెప్పినట్టు నువ్వు వినాలి.
అంటే మనిషి అంటే
నువ్వు చెప్పినప్పుడు నేను వినలేదా? ఇప్పుడు నేను చెప్తానా, నువ్వు విను.
అంటే నేను కొట్టుకోరాను, కొట్టుకోరాకపోతే ఏం చెప్తావు?
కొట్టుకోరాకపోతే ఏం చెప్తానా?
కొట్టుకోరాను, నా ఇష్టం, నేను కొట్టుకోరాను, నేను అమ్మేసిన ఆయనకు కథం, పైసలు కూడా ఇచ్చేసిన.
ఇచ్చేసినావా? ఎందుకు ఇచ్చేస్తావు?
ఏం చేస్తావు?
నువ్వు పోయి తీసుకొని రా.
ఏం చేస్తావు? పోను, ఏం చేస్తావు?
ఏం చేస్తానో నీకు తెలుస్తుంది ఇప్పుడు.
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
నా సంగతి ఉంది నీది, నీదే. పోయి తీసుకొని రా, అప్పుడు నువ్వు ఉండు. నువ్వు ఉండని బాగా ఇది చేస్తాను.
నీకు బాగా ఓవర్ అవుతుంది నీకు. నీకు ఏంది ఏంది నెట్టెత్తున్నాయింది నెట్టెత్తున్నాయింది?
నీకే ఓవర్ అవుతుంది, నాకు కాదు.
అంటే నీకు ఒకసారి చెప్పినప్పుడు అర్థం కదా?
నాకు కాదు.
ఎందుకు కాదు?
అంతే, నాకు కాదు. నేను ఒక్కసారి ఫిక్స్ అయినా అంతే.
ఏం ఫిక్స్ అవుతావు?
నేను ఫిక్స్ అయితే నేను ఎవరి మాట అయినా.
ఎందుకు ఇలా? నేను మనిషిని కాదా? ఇంట్లో నేను కూడా ఒక మనిషిని ఉన్నాను కదా.
మనిషి అయితే ఏంది?
అయితే
నేను అనవసరంగా అమ్మినా, అది అవసరం బట్టి అమ్మేసిన.
అవసరం బట్టి అదే మీ వాళ్ళు ఇచ్చిన అనుకున్నావా?
అవసరానికి అమ్మినా నేను ఏదో. మీ మరి ఎవరు ఇచ్చి, మరి మీ వాళ్ళు ఇచ్చిరా?
మీ వాళ్ళు ఇచ్చిన అనుకున్నావా? మా వాళ్ళు ఇచ్చిరు.
అరే మీ వాళ్ళు ఇచ్చిర్రు, మీ వాళ్ళు ఇస్తే ఏంది?
మా వాళ్ళు ఇస్తే నీకు అమ్మడానికి హక్కు ఎక్కడిది?
అయితే ఏంది?
నేను అమ్ముకోవాలి.
ఏందే నువ్వు నాతో లొల్లి చేస్తావా, పంచాయతీ పెడతావా? ఏంది ఇది?
పంచాయతీ కాదు, లొల్లి కాదు. నువ్వు పంచాయతీ అయినా కూర్చోబెడతావు, వాళ్ళే చెప్తారు తీర్పు.
రే నీకు దిమాకు ఖరాబ్ అయింది నీకు.
నీకు కూడా దిమాగ్ ఖరాబ్ అయింది, నాకు కాదు. అది మా వాళ్ళు ఇచ్చింది నీ ఇష్ట ప్రకారంగా నువ్వు అమ్ముకొని వచ్చి ఇంకా నన్ను వచ్చి ఏంది ఇట్లా చేస్తాను అట్లా చేస్తాను అని అంటారు.
అంటే మీ వాళ్ళు, మీ వాళ్ళు ఎత్తేందే, ఎవరు ఎత్తేంది?
ఏమో మీ వాళ్ళు ఇచ్చిర్రా? మా వాళ్ళు ఇచ్చేయండి. మరి మా వాళ్ళు ఇచ్చినప్పుడు నువ్వు కూడా నాకు అడగాలి కదా, అమ్మాలా అమ్మోదని.
అడిగినా కదా మొన్న, అడిగినా కదా మొన్న.
అమ్మొద్దని చెప్పినా కదా, అమ్మొద్దని చెప్పినా కదా.
మరి పైసలు ఎందుకు తెచ్చి కట్టాలి? నువ్వు కడతావా?
ఆ అప్పు తీసుకొచ్చి కడదాం. మా అంటే ఒక నెల 2 నెలలు, ఒక 2 నెలలు ఆగమని చెప్దాం, వాయిదా పెడదాం.
మళ్ళీ ఎవడు ఇయ్యలే నీకు అప్పు ఆడ నీ ముఖాన్ని చూసి. ఎవడు వాడు ఆగుతలేడు, ఆగుతలేడు. నేను చెప్పిన నీకన్నా ముందే చెప్పిన ఆగుతలేడు, అందుకనే అమ్మేసిన కదా.
అరే ఇంట్లో పరిస్థితి బాగలేదు, 4 రోజులు ఆగమని చెప్పు.
నాలుగు కాదు ఒక్క క్షణం కూడా ఆగనని చెప్తేనే కదా అమ్మేసింది. అమ్మేసింది ఎందుకు అనుకున్నావు? నాకు పని పాట లేదనుకున్నావా?
నీకు పని పాట లేదు, పని పాట లేదు కాబట్టి అవి నువ్వు.
లేకుంటే నాకు
ఎందుకంటే ఈమె ఏం చేసుకోదు, ఈమె ఏంది అది గాలిలో ఎగిరిపోయే ఒక కాగితం లాంటిది అని అనుకున్నావు కదా.
సరే అట్నే అట్నే అను, అట్నే అనుకో.
అట్లా అనుకున్నా. నువ్వు పోయి ఫస్ట్ తీసుకొని రాపో.
నేను పోనా అని చెప్పి
ఆ డబ్బులు ఎట్లా తీసుకొచ్చినావు ఆ డబ్బులు ఆయన కట్టి ఆ దుడ్డు పిల్లని తీసుకొని రా.
నేను పోను, పోను.
పోవా పో.
ఒక్కసారి పైసలు తీసుకున్నా
ఫస్ట్ ఒకసారి చెప్పిన బావా మర్యాదగా వెళ్ళిపో, పోయి తీసుకొని రా.
ఎందుకు తీసుకురావాలి?
ఎందుకు తీసుకురావు?
నా ఇష్టం, నేను తీసుకురా అని చెప్పినా కదా నీకు.
నీ ఇష్టం ఏం చెల్లదు.
అమ్మి ఎందుకు మరి? నువ్వు పోయి తీసుకొని రాపో.
నేను అమ్మినా, నేను అమ్మినా, నేను అమ్మినా,
నువ్వు మరి నేను అమ్మింది, నువ్వు అమ్ముతుంది. నువ్వు పోయి తీసుకురా, నేను పోను. మళ్ళీ నేను పోను.
నేను పోయి తీసుకురా. నువ్వు ఎట్లా అమ్మినావు అట్లనే పో.
నేను పోను అని చెప్తున్నా కదా, నేను పోను, నువ్వు
పో అంటానా? ఏ ఆగు, పో.
ఏంది ఏంది పిల్లని బెదిరిస్తున్నావు ఏంది?
పిల్లని బెదిరిస్తున్నా అంటే నేను చేసిన పని ఏంటిది? నువ్వు నేను ఫస్ట్ చెప్పిన నువ్వు చేయిపో.
ఏంటిది?
ఏంటిది నువ్వు పోయి తీసుకురామంటున్నా?
అమ్మినంది మళ్ళీ ఎవడిస్తాడే? నువ్వు ఇస్తావా?
మరి ఎందుకు అమ్మినావు? నీకు తెలియదా? బుద్ధి లేదా?
అంటే బుద్ధి లేదా? బుద్ధి లేక అమ్మిన అనుకున్నావా?
అవును, బుద్ధి లేకనే అమ్మినావు కావచ్చు. ఇంత కూడా భయం లేకుండా మళ్ళా.
ఈమె ఏం చేసుకుంటది అని ఆలోచనతో అమ్మినావు.
నువ్వు బుద్ధి ముద్ది మాట్లాడినావు అంటే నీ దావడ పనులు రాలుతాయి, నేను ముందే చెప్తున్నా.
ఎందుకు?
ఎందుకా? ఏంది నువ్వు బాగా కొడుతున్నావు? ఏంది నువ్వు కొడుతున్నావు ఏంది?
నువ్వు కూడా కొడుతున్నావు.
కొడుతున్నావు ఏంది చెప్పు. నీకు చెప్పడానికి ఎవరు లేరా నన్ను, లేకుంటే ఏంటి దాన్ని?
నేను చెప్పడానికి ఎవరు లేరానా? నీకంటే అందరు ఉంటారు ఇక్కడ, మాకే ఎవరు ఉండరు. మేమే అక్కడ నుండి వేరే దేశం నుండి వచ్చినాం కదా.
అవునా, అందుకనే కదా నేనే కొడుతున్నా కదా.
నేనే పడుతానా, ఎందుకంటే మీ వాళ్ళు ఉన్నారు కాబట్టి నువ్వు సపోర్ట్గా నువ్వు ఉంటావు. నాకెవరు లేరు ఇక్కడ, నేను ఒక్కదాన్నే ఉన్నా.
ఇగో నువ్వు నాకు దిమాగ్ తినకు, నువ్వు సప్పుడు చేయకుండు.
దిమాగ్ తినడం కాదు, నువ్వు ఫస్ట్ పో, బయటికి పో.
ఏంది బయటికి పోవడేంది?
పో పోయి నువ్వు పోయి తీసుకురా పో.
ఏందంట ఇదేంది?
నే ఊకే వర్రి వర్రి బావా, నేను మంచి మర్యాదగా చెప్పినా పోయి తీసుకుని రా అని.
నేను పోనా అని చెప్పినా కదా.
ఎందుకు ఎందుకు
అరే ఏంది అమ్మింది మళ్ళీ తీసుకురారు ఎవ్వరు.
నువ్వు పో. నీకు ఇంట్లో అన్నం కూడా పెట్టా, అస్సలు అన్నం కూడా వండను.
నువ్వా?
అవును,
ఆహా, వండవు. అరే నువ్వేంది నన్ను నెట్టెత్తున్నావు?
పో
నువ్వేంది నన్ను నెట్టడానికి?
నువ్వు పో,
నీకెవాళ్ళు ఇచ్చి హక్కు? అరే అరే
నువ్వు పో. నాకెవరు ఇస్తారు? దాని భర్త కాబట్టి నెట్టేస్తాను.
అవునా?
అవును, వేరేటోళ్ళకు నేను ఎందుకు నెట్టేస్తా?
అయితే అయితే నేను అమ్మినా కదా, నేనే కదా, నేను అమ్మినప్పుడు నువ్వు వినవా?
నువ్వు అరే నువ్వు అమ్మినావు, మరి నేను కూడా ఒక మనిషిని కదా, నన్ను అడిగి అమ్మాలే కదా. లే అక్కడ కూర్చుంటున్నావు ఇంకా మెల్లగా ఇట్లా చేసుకొని.
నువ్వు అసలు నువ్వు ఇక
నీకు కొట్టాలని అంటే మర్యాద మంచిగా చెప్పిన.
మంచిగా నువ్వు చెప్పినావు కానీ.